కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. ఎందరైతే నలిగి ఉన్నారో, కృంగి ఉన్నారో, బాధలో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, సమస్యతో ఉన్నారో, ఆటంకాలతో ఉన్నారో, సాతానుడు పెట్టు ప్రతి సమస్యల నుండి విడుదల రావాలని ఆశతో ఉన్నారో వారి పక్షాన దేవుడున్నాడు. దేవుడు వారికి తోడుగా ఉండి నడిపిస్తాడు. కాబట్టి అధైర్యపడకుండా ధైర్యము కలిగి ఉండాలి. ప్రార్థన. ప్రభు అయిన యేసయ్య, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, నీ వాక్యంలో సెలవిస్తున్న రీతిగా నిన్ను ఆశ్రయించుచున్న బిడ్డలకు నీవే నెమ్మదిని, సహాయమును, నీ తోడు, నీ కృప, నీ ఆశీర్వాదమును వారితో ఉంచి నీవు దీవించమని నిన్ను ప్రార్థించుచున్నాము. ప్రభువా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు తండ్రి. నిజముగానైనా నిన్ను ఆశ్రయించే బిడ్డల పక్షాన నీవే ఉండి వారికి కావలసిన సహాయమును దయచేసి నీవే ధైర్యపరచి బలపరచి నడిపించమని ప్రార్థించుచు నీ హస్తాలకు సమర్పిస్తూ యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.